రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు prasadagriculture. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి ప్రస్తుతం అయితే మనకైతే Basf నుండి అయితే ఒక ఇన్సెక్టిసైడ్ అలాగే మరియు ఒక ఫంగిసైడ్ అయితే రైతులకైతే అందుబాటులోకి అయితే రావడం జరిగిందనమాట. ఈ రెండు రకాల మందుల గురించి అయితే మనం అయితే ఈ వీడియోలో అయితే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఎవరైనా కొత్తగా చూస్తున్న రైతులు అలాగే సబ్స్క్రైబ్ చేయని రైతులు prasadagriculture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ప్రత్యేకంగా వరి పంట గురించి మాత్రమే మనకైతే వీడియోలు అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మీకు ఏదైనా డౌట్స్ అయితే కామెంట్ చేయండి. అలాగే prasadagriculture వాట్సాప్ గ్రూప్ ఉంది, జాయిన్ కావండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏంటంటే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ మనకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేది చెప్పండి అనమాట. ఫ్రెండ్స్, మనకు దాదాపుగానైతే ప్రస్తుతం మనకు మార్కెట్లోకి అయితే Basf నుంచి ఒక ఇన్సెక్టిసైడ్ అలాగే ఒక ఫంగిసైడ్ అయితే మనకైతే అందుబాటులోకి అయితే రావడం జరిగింది అనమాట. ఇన్సెక్టిసైడ్ వచ్చేసి valexio insecticide అనమాట. valexio insecticide అనేది మనకు వరిలో వచ్చినటువంటి సుడిదోమ అయితే నియంత్రణ చేయడం అయితే జరుగుతుంది అనమాట. వరి నాటిన తర్వాతకి మనం అరవై రోజుల తర్వాతకి మనకు సుడిదోమ ఉధృతి ఉంటే మాత్రం మనం స్ప్రే చేసుకున్నట్లయితే నియంత్రణ చేయడం అయితే జరుగుతుంది అనమాట. valexio insecticide అనేది మనకు దాదాపుగా ఏంటంటే ఒక ఎకరాకు సిక్స్టీ ఎంఎల్ అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సిక్స్టీ ఎంఎల్ కాస్ట్ దాదాపుగా మనకైతే మార్కెట్లోనైతే పదమూడు వందల రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. అంటే మనకు వరిలో వచ్చినటువంటి సుడిదోమకు సంబంధించినటువంటి మనకు జీవిత దశలను అయితే అన్ని రకాల జీవిత దశలను నియంత్రణ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అంటే దాదాపుగా ఏంటంటే మనకు వరిలో సుడిదోమ ఆశించినప్పుడు మనకు తీవ్రమైన నష్టం అయితే ఏర్పడుతుందన్నమాట. అంటే సుడిదోమ అనేది దాదాపుగా ఏంటంటే మనకు అతిగా వర్షాలు కురిసినా లేదా అంటే ముఖ్యంగా ఏంటంటే అతిగా వర్షాలు కురిసినా లేదా మనకు అతిగా వేడి ఉన్నా కానీ సుడిదోమ ఉధృతి అయితే పెరగడం అయితే జరుగుతుందన్నమాట. అంటే సుడిదోమ ఉధృతి అనేది మనకు మనకు పంట యొక్క మొదటి దశలోనే మనం గుర్తించి మనం తగిన మందులు రసాయన మందులను స్ప్రే చేసినట్లయితే మనం కంట్రోల్ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే మనం వరిలో సుడిదోమను కనుక మనం గుర్తించిన వెంటనే సకాలంలో నియంత్రణ చర్యలు అదే మనం తగిన రసాయన మందులను కనుక స్ప్రే చేయకపోయినట్లయితే ఏమవుతుందంటే మనకు విపరీతమైనటువంటి మనకు తాకిడి ఎక్కువ కావడం అయితే జరుగుతుందన్నమాట. ఎందుకంటే దానికి ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా సుడిదోమ ఉధృతి అనేది ఫాస్ట్గా వేగంగా మనకు మన వరిలోనైతే మనకు ఏంటంటే దాన్ని సోకడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒక రైతుగా నేను గమనించిన విషయాలను అయితే మీతో షేర్ చేసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. అంటే ముఖ్యంగా ఏంటంటే సుడిదోమ రాకముందుకే మనం అడ్వాన్స్గా తగిన రసాయన మందులను స్ప్రే చేసినట్లయితే మనం ఎప్పుడైనా వరి పంట అనేది కాపాడుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే ఈ సుడిదోమ అనేది మనకు సాధారణంగా ఏంటంటే ఉష్ణోగ్రతలు ఎక్కువ ఉన్నా కానీ తక్కువ ఉన్నా కానీ ప్రతికూల వాతావరణ పరిస్థితులు వేగంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందన్నమాట. సుడిదోమ యొక్క తల్లి అనేది మనకు కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే మనకు ఏదైతే ఈ మనకు మొగికి సంబంధించినటువంటి అవి ఏవైతే ఉన్నాయో దాంట్లో కూడా గుడ్లు పెట్టడానికి అవకాశం ఉంటుంది. దాదాపుగా మూడు వందల నుంచి వెళ్ళి ఐదు వందల వరకు కూడా తల్లి పురుగు అయితే గుడ్లు అనేది పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఉన్నప్పుడు రెక్కలు ఉన్నటువంటి సుడిదోమ వేగంగా అభివృద్ధి చెందడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసిందంటే సుడిదోమ అనేది రెండు రకాలుగా ఉంటుంది. రెక్కలు ఉండి కూడా రెక్కలు లేకుండా రెండు రకాలుగా ఉంటుంది అనమాట.
ఎప్పుడైతే మనకు వాతావరణం దానికి ప్రతికూలంగా ఉన్నప్పుడు రెక్కలు ఉన్నటువంటి సుడిదోమ అనేది వేగంగా మనకు వరి పైరులో అయితే అభివృద్ధి చెందడం జరుగుతుందన్నమాట. కొన్ని సందర్భాల్లో మనకు రెక్కలు లేనిటువంటి సుడిదోమ అయితే ఎక్కువగా కనిపిస్తుంది. సాధారణంగా అయితే తెల్ల వెన్ను సుడిదోమ, గోధుమ వెన్ను సుడిదోమ, పచ్చ వెన్ను సుడిదోమ దాదాపుగా మూడు రకాల మనకు సుడిదోమలు అయితే మనకు సాధారణంగా మనకు వరిలోనైతే కనిపించడం అయితే జరుగుతుంది అనమాట. valexio insecticide లో fenmezoditiaz two hundred G L అనే రసాయనం అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. అంటే దాదాపునైతే ఈ రసాయనం అనేది వేరే కెమికల్స్ మనం వేరే వాటిలో అయితే లేదనమాట. ఫస్ట్ మొదటిసారిగా మనకైతే ఈ Basf నుంచి మాత్రమే ఈ కెమికల్ అయితే మనకు విడుదల కావడం అయితే జరిగిందనమాట. అయితే ముఖ్యంగా ఏంటంటే మనం వరిలో మనం సాధారణంగా ఎక్కువగా రైతులకు నష్టపరుస్తున్నటువంటి మనకు దాదాపుగా ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువ శాతం అయితే రైతులు అయితే మనకు దాదాపు ఏంటంటే కొద్ది కొన్ని ప్రాంతాల్లో అధికంగా సన్న రకాలను అయితే సాగు చేయడం అయితే జరుగుతుందన్నమాట. ముఖ్యంగా సన్న రకాలను సాగు చేసినప్పుడు ఏమంటుందంటే మనకు ఉన్న రైస్ అయితే ఏవైతే ఏవైతే ఉన్నాయో అవి తీపిగా ఉండడానికి అవకాశం ఉంటుంది, తీయగా వాటిలో షుగర్ పర్సెంటేజ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు దీంట్లోనైతే మనకు సుడిదోమ మనకు తొందరగా ఆశించడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మనకు దొడ్డు రకాలతో పోల్చుకుంటే ఈ సన్న రకాలలో మనకు సుడిదోమ అనేది వేగంగా అభివృద్ధి చెందడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే పొట్ట దశలో ఖచ్చితంగా మనం సుడిదోమకు మనం ఖచ్చితంగా అడ్వాన్స్గా మనం సుడిదోమ రాకముందు స్ప్రే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మనం ఒక ఇరవై ఐదు రోజుల వరకు కూడా సుడిదోమ అయితే నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఈ valexio insecticide అనేది మనకు సిస్టమేటిక్ ఇన్సెక్టిసైడ్ అలాగే మనకు కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్ రెండు రకాలుగా పనిచేయడం అయితే జరుగుతుందన్నమాట. మనకు కాంటాక్ట్ అంటే మనం సుడిదోమ మనకు ఒకవేళ వరిలో ఆశించినప్పుడు మనం నేరుగా రసాయన మందును స్ప్రే చేస్తున్నప్పుడు ఒకవేళ సుడిదోమ మీద పడితే నేరుగా పడితే మాత్రం వేగంగా చనిపోవడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సిస్టమేటిక్ యాక్షన్. మనం ఏదైనా మనం వరి మొక్క పైన ఏదైనా ఒక ఆకు కానీ ఒక భాగంలో కానీ పడినా కానీ మొక్క అంతటా మనకు కింది నుంచి పైకి వరకు కూడా వేగంగా మనకు అదైతే వ్యాపించడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట రసాయన ద్రావణం. ముఖ్యంగా ఏంటంటే మనం ఇప్పుడు ప్రస్తుతం వర్షాకాలం కాబట్టి ఖచ్చితంగా మనం స్ప్రెడర్ని కలిపి స్ప్రే చేసుకోవడం ద్వారా రసాయన మందులను కూడా మనం అంటే స్ప్రే చేసిన తర్వాత వర్షం వచ్చినాక కూడా మనం పనిచేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ valexio insecticide అనేది మనం స్ప్రే చేసిన తర్వాత వర్షం వచ్చినా కానీ పనిచేస్తుంది అనమాట. అంటే దాదాపుగా ఏంటంటే మనకు మార్కెట్లోనైతే చాలా రకాలైనటువంటి మనకు సుడిదోమ నియంత్రణ మందులు అయితే అందుబాటులో ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మనకు కొత్తగా వచ్చినటువంటి రసాయన మందులని దాదాపుగా మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఏమవుతుందంటే మనం సుడిదోమ అనేది మనకు ఆ ఫీల్డ్లో మనం ప్రతి సంవత్సరం వరి పైరునే పండిస్తాం కాబట్టి అవి ఏంటంటే మనం కొత్త మనం స్ప్రే చేసినా కానీ కొన్ని సందర్భాలు ఏమవుతాయంటే అవి రోగ రోగ నిరోధక శక్తిని అనేది పెంపొందించుకొని మనం కొన్ని సందర్భాల్లో స్ప్రే చేసినా కానీ వాటి యొక్క ఉధృతి అనేది కంట్రోల్ చేయలేకపోవడానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట. అంటే కొత్తగా వచ్చిన రసాయన మందులను మనం స్ప్రే చేసుకున్నట్లయితే అవి ఇంతకు ముందు స్ప్రే చేయం కాబట్టి మనం వాటికి అలవాటు పడకుండా ఉంటాయి కాబట్టి రసాయన మందులు అనేవి ఆ సుడిదోమ అనేది చని వేగంగా చనిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. valexio insecticide అనేది మనకు వరిలో మనం స్ప్రే చేసినప్పుడు దాదాపుగా దీర్ఘకాలం వరకు దాదాపుగా పిచికారీ చేసిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వరకు కూడా సుడిదోమను అయితే నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట.
మనం ఇది మనం valexio insecticide సంబంధించి పూర్తి వివరాలు అనమాట. నెక్స్ట్ Basf వారిది మనకు ఫంగిసైడ్ చూసుకున్నట్లయితే mibelya fungicide అనమాట. మనకు వరిలో వచ్చేటువంటి మనకు పాముపొడ తెగులను అయితే నియంత్రణ చేయడం అయితే జరుగుతుంది. ఈ సీడ్ బైట్లు అనేది మనకు దాదాపుగా ఏంటంటే మనకు అంటే ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా మనకు ఇది ఏ విధంగా వ్యాపిస్తుంది అంటే మనకు నీటి ద్వారా కూడా వేరే పొలాల నుంచొని మనకు అంటే పక్క పొలం నుంచొని కూడా మన పొలంలోకి నీరు వచ్చినప్పుడు అక్కడ ఆ ఫీల్డ్లో కనుక మనకు పాముపొడ తెగులు ఆశించినట్లయితే ఖచ్చితంగా మనకైతే ఆ పాముపొడ తెగులు అనేది మన వరి ఫీల్డ్లో కూడా ఆశించడం అనేది జరుగుతుంది అనమాట. అయితే ఇది విత్తనాల విత్తనాల ద్వారా కూడా వ్యాపించడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకని మనం విత్తనాలను ఖచ్చితంగా విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే ఈ పాముపొడ తెగులను కూడా నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఈ పాముపొడ తెగులు అనేది సాధారణంగా ఏంటంటే మనకు అంటే చల్లని వాతావరణం వేగంగా ఉన్నప్పుడు, తేమ ఎక్కువగా ఉన్నప్పుడు, ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు వర్షాకాలంలో ఎక్కువగా ఈ పాముపొడ తెగులు ఆశించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మనం ఈ గట్ల పైన ఉన్నటువంటి గడ్డిని మనం ఎప్పటికప్పుడు క్లీన్గా గడ్డి లేకుండా చూసుకున్నట్లయితే ఈ పాముపొడ తెగుల్ని కూడా ఉధృతి రాకుండా అరికట్టడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే ఈ పాముపొడ తెగులు అనేది మనకు ఏదైతే వరి కాడల పైన కూడా మనకు ఈ వరి కాడల పైన ఫస్ట్ చిన్న చిన్న మచ్చల్లాగా ఏర్పడడం అయితే జరుగుతుంది అనమాట. పాము అంటే పాము పైన ఉన్నటువంటి మచ్చలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ఏర్పడడం అయితే జరుగుతుంది మొదటి మొదటగా. నెక్స్ట్ ఇంకా ఏంటంటే ఈ తెగులు ఉధృతి అనేది క్రమక్రమంగా పెరిగినప్పుడు పూర్తిగా మనం పాము పైన మచ్చలు పూర్తిగా చూసి ఎట్లా కనిపిస్తాయో ఆ విధంగా మొత్తం పా పాములాగా వ్యాపించడం జరుగుతుంది అనమాట. అందుకని దీన్ని పాము పొడ తెగులు అనడం జరుగుతుంది అనమాట. అంటే చిన్న చిన్న మచ్చలు కూడా పెద్దగా కలిసిపోయి పెద్దగా వ్యాపించడానికి అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఏమైతే పూర్తిగా మనకు మొక్క చనిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట. అందుకని ఈ పాముపొడ తెగులు అనేది కూడా మనకు వరిలోనైతే తీవ్రంగా నష్టం చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకని మనం ఈ వర్షాకాలంలో తగినటువంటి యాజమాన్యం ద్వారా కూడా మనం ఈ పాముపొడ తెగులు అనేది నియంత్రణ చేయడానికి అవకాశం ఉంటుంది. మనం పూర్తిగా మనం రసాయన మందుల పైన ఆధారపడకుండా మనం చేసినటువంటి యాజమాన్యం కూడా కరెక్ట్గా ఉన్నట్లయితే పెట్టుబడి ఖర్చులు కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఏంటంటే మనం రసాయన మందులు స్ప్రే చేసినా కానీ అది తగిన సకాలంలో కూడా నియంత్రణ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ మనం కరెక్ట్గా యాజమాన్యం చేయకుండా మనం రసాయన మందులను తీసుకొచ్చి మనం స్ప్రే చేసినా వృధాగా పోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. అందుకని మనం ఈ వర్షాకాలంలో ఎప్పుడు పూర్తిగా మొక్కను నీటిలోనే ఉంచకుండా అడపాదడప పొలాన్ని ఆరబెడుతూ మనం ఉంచినట్లయితేనే పూర్తిగా తెగులు రాకుండా ఉండడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఇది ప్రతి రైతు మిత్రుడైతే గమనించడాన్ని. మనకు ఈ mibelya fungicide అనేది మనకు దాదాపుగా ఏంటంటే రెండు రకాల కెమికల్స్ అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. మొదటి కెమికల్ వచ్చేసి మెఫెంట్రిప్లూకోనజోల్ మనం two hundred percent G L. Next ఏంటంటే ప్లెక్సాఫైరాక్సాడ్ టూ హండ్రెడ్ జిఎల్ అనే రెండు రకాల రసాయన మందులు అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఈ mibelya fungicide ని మనం దాదాపుగా వరిలో నూట ఇరవై ఎంఎల్ అయితే స్ప్రే చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట.
దాదాపుగా నూట ఇరవై ఎంఎల్ యొక్క కాస్ట్ వచ్చేసి మనకు దాదాపుగా తొమ్మిది వందల రూపాయల వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ mibelya fungicide ని వరిలో ఏ దశలో స్ప్రే చేసుకోవాలి అంటే ముఖ్యంగా ఏంటంటే మనం ఈ పాముపొడ తెగులు మనం ఆశించినప్పుడు ఏ సందర్భంలో అయినా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే మనకు పిలకలు ఎప్పుడైతే వేస్తాయి దాదాపు ఏంటంటే పదిహేను నుంచి ఇరవై రోజుల తర్వాత మనకు పిలకలు అయితే మొదలైతే కావడం అయితే జరుగుతుంది అన్నమాట వరిలో. అయితే ఈ పిలకలు ఎప్పుడైతే స్టార్టింగ్ ఉంటాయో ఆ స్టేజ్లో కూడా మనకైతే ఈ పాముపొడ తెగులు ఆశించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మరి మరి ఏంటంటే మనకు ఈ పొట్ట దశలో కూడా మనం వచ్చినప్పుడు కూడా ఈ పాముపొడ తెగులు అయితే వేగంగా అభివృద్ధి చెందడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఇది ప్రతి రైతు మిత్రులు అయితే గమనించండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా ఈ ఫంగిసైడ్ కూడా మనకు సిస్టమేటిక్ అండ్ కాంటాక్ట్ ఫంగిసైడ్ గా వర్క్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ముఖ్యంగా ఏంటంటే మనం ఈ సిస్టమేటిక్ అండ్ కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్ కావచ్చు, ఫంగిసైడ్స్ కావచ్చు, మనం వీటిని కనుక మనం వరిలో వాడినట్లయితే మనకు రెండు విధాలుగా ఉపయోగం అయితే ఉంటుంది. అదేవిధంగా అంటే మనం కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్ లేదా ఫంగిసైడ్ తీసుకొచ్చుకుంటే మాత్రం రిస్క్ ఎక్కువగా ఉంటుంది స్ప్రే చేసిన సందర్భంలో. అయితే సిస్టమేటిక్ అండ్ కాంటాక్ట్ రెండు ఒకే విధమైనటువంటి కెమికల్ కనుక ఉన్నట్లయితే ఏమవుతుందంటే మనం మొక్క ఏ భాగంలో పడినా పూర్తిగా వ్యాపిస్తుంది. అలాగే కాంటాక్ట్ అంటే అది పురుగు కావచ్చు, తెగులు కావచ్చు, పడిన వెంటనే మనకు తొందరగా మనం ఆ తెగులు అనేది నయం కావడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని ప్రతి రైతు మిత్రుడు మనం కెమికల్స్ ఏది స్ప్రే చేస్తున్నా కానీ అది కాంటాక్ట్, సిస్టమేటిక్ రెండు విధాలుగా పనిచేస్తుందో పనిచేయట్లేదో తెలుసుకొని మరి ఫీల్డ్లో స్ప్రే చేసుకోండి. దీని ద్వారా ఏమవుతుందంటే మనం ఖచ్చితంగా మనకు ఆ కెమికల్స్ అనేది పనిచేయడం అంటే మనం కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే కాంటాక్ట్ అంటే మనం పడినప్పుడు చోటనే పనిచేయడానికి అవకాశం ఉంది. అందుకని సిస్టమేటిక్ అంటే పూర్తిగా మొక్క అంతలా వ్యాపించడానికి అవకాశం ఉంటుంది. అందుకని రెండు విధాలుగా పనిచేసినటువంటి తెగులు మందు కావచ్చు, పురుగు మందు కావచ్చు, దయచేసి ఇలాంటి మందులు మాత్రమే వరిలో వాడుకోండి. రిజల్ట్స్ అనేది వేగంగా ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది మనం ఇన్సెక్టిసైడ్ అలాగే ఫంగిసైడ్స్ మనకు ఏదైతే ఉందో ఈ mibelya fungicide అనేది దాదాపుగా వరిలోనైతే మనకు సీడ్ బ్లైట్ పాముపొడ తెగులు అనేది వరిలో నియంత్రణ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే valexio insecticide కూడా మనకు వరిలో ఈ సుడిదోమను అయితే వేగంగా నియంత్రణ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకు దీర్ఘకాలం కూడా నియంత్రణ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇది మనకు Basf వారి నుంచి వచ్చినటువంటి valexio insecticide అలాగే mibelya fungicide గురించి సమాచారం అయితే ఇదనమాట. ఫ్రెండ్స్, ఇది ఈ టాపిక్. మనమైతే మరొక టాపిక్ తోటి మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.